Hi friends, welcome to Latha Gagan vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అయితే ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది మన Latha Gagan vlogs subscribers వచ్చేసి బయట ఎక్కడన్నా నేను వెళ్తూ ఉంటాను కదా, అక్కడ కలుస్తారు. చూసేస్తున్నాను, అన్న మీరు Latha Gagan vlogs YouTube ఛానల్లో ఉండేవాళ్ళు కదా అనేసి అడుగుతున్నారు. అడిగి వాళ్ళు ఏమంటున్నారంటే, అన్న ఏందన్నా వీడియోస్ చేయడం లేదు అనేసి, అది మేము మీకు ఎన్నిసార్లు కామెంట్లు పెట్టున్నాము కానీ మీరు రిప్లై ఇవ్వలేదు అనేసి కొంతమంది కూడా అడిగారు. అయితే దానికి రీసెంట్గా నేను వీడియోస్ పెడతాను, కానీ ఇప్పుడు కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్లలో ఉన్నాము అనేసి చెప్పా. సో ఆ ప్రాబ్లమ్స్ అలాగే కొన్ని కొన్ని ఎట్లా హ్యాపీకరమైన విషయాలు కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా నేను షేర్ చేస్తాను త్వరలో అని చెప్పాను. అయితే వాళ్ళు అడిగారు, అన్నా ఈ గడ్డాలు ఏందన్నా ఇలా పెంచేస్తున్నావు అనేసి అడిగినారు. ఏమన్నా స్పెషల్ ఏమైనా ఉందా అని అంటే ఉంది ఫ్రెండ్స్. ఏం తెలుసా, మా వైఫ్ డెలివరీ అయ్యింది, రీసెంట్గా అయ్యింది. కానీ ఈ విషయాన్ని వచ్చేసి నేను షేర్ చేసుకోవాలా, ఎందుకంటే మొదట్లలో కొన్ని సాడ్ న్యూస్ అయితే విన్నాను, పడ్డాను కూడా. దానివల్ల నేను ఆ విషయాన్ని నేను షేర్ చేసుకోవాలని అనుకోలేదు. బట్ ఇప్పుడు ఇక నుంచి నేను కొన్ని విషయాల్ని మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? అయితే విషయం ఏంటంటే, మాకు బాబు పుట్టాడు. శ్రీకాళహస్తి గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయ్యింది మా భార్య. ఆ నార్మల్ డెలివరీయే. మీకు త్వరలో బాబు అనేది చూపిస్తాను. అయితే అందరూ ఎలా ఉండారు కామెంట్లో కామెంట్ పెట్టండి. మళ్ళీ మీ ముందుకి వ్లాగ్స్ ద్వారా, అలాగే కామెడీస్ ద్వారా, షార్ట్స్ అండ్ చిన్న చిన్న వ్లాగింగ్ వీడియోస్ ఇవన్నిటి మళ్ళీ తీసుకొస్తాను. అండ్ త్వరలో నేను ఒక ప్రోగ్రామ్ అనేది పెడుతున్నాను. ఆ ప్రోగ్రామ్ పేరు ఏంటంటే పరిచయం అనేది. పరిచయం అనేది వచ్చేసి మిమ్మల్ని కలవడానికి ఒక టార్గెట్గా తీసుకొని మీ గ్రామానికి వస్తున్నాను. మీ గ్రామానికి వచ్చినప్పుడు మీరందరూ నన్ను వచ్చి పరిచయం చేసుకుంటే చాలు. అదే పరిచయం ప్రోగ్రామ్ అనేది. సో అయితే ఈ పరిచయం ప్రోగ్రామ్ అనేది ఈ ఇయర్లలో నేను స్టార్ట్ చేయాలనేసి అనుకున్నాను. సో స్టార్ట్ చేస్తున్నాను కూడా. మొదటి వాకింగ్ అంటే పరిచయం అంటే వాకింగ్ ద్వారా వచ్చి మిమ్మల్ని కలవడం. ఒక రోజుటికి మనిషి అనేది ఒక 20 కిలోమీటర్స్, 25 కిలోమీటర్స్ నడవగలడు. అలాగే నేను కూడా ఆ 25, 20 కిలోమీటర్స్ నడిచి మిమ్మల్ని చేరుకుంటాను, మిమ్మల్ని కలుస్తాను. మన Latha Gagan vlogs subscribers ఎవరున్నా కూడా దారులలో నన్ను కలవచ్చు, ఓకేనా? నా ప్రోగ్రామ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేసి దానికి స్పెషల్ వీడియో కూడా పెడతాను. ఇప్పటికీ నేను ఈ వీడియోలోని మూడు వీడియోస్ పెడతానని చెప్పున్నాను, రీసెంట్గా పెడతాను. అయితే ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. ఓకే, అందరికీ బాయ్ బాయ్ అండ్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ ఉంది, ఆ వీడియో కూడా చెప్తాను. ఇది నాలుగో వీడియో, ఓకేనా? ఈ నాలుగో వీడియో కూడా షేర్ చేసుకుంటాను. ఓకే, ఈ నాలుగు వీడియోస్ని రీసెంట్గా నేను పెడతాను. అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి. Latha Gagan vlogs subscribers and my dear friends, bye.